IPL 2026కు సంబంధించిన మినీ వేలం, అదేవిధంగా అంతకంటే ముందు జరిగిన ప్లేయర్స్ యొక్క ట్రేడ్కి సంబంధించిన విషయాల్లో అతిపెద్ద చర్చగా మారిన జట్టు ఏంది అంటే rajasthan royals. ఎందుకంటే ఈ జట్టు వాళ్ళ కెప్టెన్ అయిన sanju Samson చెన్నై సూపర్ కింగ్స్కు ట్రేడ్ చేసి అక్కడి నుండి వెటరన్ ఆల్రౌండర్ అయిన ravindra jadeja, అదేవిధంగా శామ్ కరణ్ను తమ జట్టులో చేర్చుకుందన్నమాట. అయితే rajasthan royals ఇలా ఎందుకు చేసిందని చాలామంది అనుకున్నారు. సంజుతోటి రాజస్థాన్ రాయల్స్కున్న ఇబ్బంది ఏంది అనేది కూడా చాలామంది చర్చించారు అనమాట. ఈ చర్చలు ఎన్ని సాగినా కూడా వాళ్ళు sanju Samson వదిలేసిర్రు. ఇక ఆ తర్వాత ఐపీఎల్ వేలానికి వచ్చి మంచి మంచి ప్లేయర్లను కొనుగోలు చేసిర్రు అనమాట. కాబట్టి ఇప్పుడు ipl 2026 mini auction అయిపోయిన తర్వాత rajasthan royals జట్టులో ఉన్న ప్లేయర్లలోకి వెళ్ళి వాళ్ళ బెస్ట్ ప్లేయింగ్ 11 ఏంటిది అంటే 2026 సీజన్ను rajasthan royals ఏ ఏ ప్లేయర్లతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ rajasthan royals యొక్క ఓపెనింగ్ ప్లేయర్, ఇందులో ఎవరికి ఎటువంటి డౌట్స్ అనేటివి లేవన్నమాట. Vaibhav suryavanshi, అదేవిధంగా yashasvi jaiswal, వీళ్ళిద్దరు కూడా రాజస్థాన్కు ఓపెనింగ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా జైస్వాల్ గురించి ఎవరికి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. అదేవిధంగా Vaibhav suryavanshi last year Rajasthan రాయల్స్లో debut చేసిండు. కానీ మనోనికి ఎక్కువ మ్యాచ్లు ఆడే ఛాన్స్ అనేది రాలేదు. ఎందుకంటే అప్పుడు sanju Samson జట్టులో ఉన్నాడు కాబట్టి వైభవ్ సూర్యవంశికి తక్కువ మ్యాచ్లు ఆడే ఛాన్స్లు అనేటివి లభించిందన్నమాట. కానీ ఐపీఎల్ తర్వాత జరిగిన టోర్నమెంట్లలో మనోడు వీర విహారం చేసిండు. కాబట్టి ipl 2026 సీజన్లో Vaibhav suryavanshi 14కు 14 మ్యాచ్లు ఆడతాడు ఫిట్గా ఉంటాయి. కాబట్టి ఈ సీజన్లో మనోడు ఏ రకమైన పర్ఫార్మెన్స్ అనేది చేస్తాడో చూడాలి yashasvi jaiswal తోటి కలిసి. ఇక ఆ తర్వాత వన్ డౌన్లో ఎవరు వస్తే బాగుంటుంది అంటే నన్ను అడిగితే నేను మాత్రం dhruv jurel వన్ డౌన్లో వస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నా. ఎందుకంటే రీసెంట్గా మనోడు విజయ్ హజారే ట్రోఫీలో వన్ డౌన్లో బ్యాటింగ్ చేస్తూ సెంచరీ కూడా చేసిండు. అదేవిధంగా మిడిల్ ఆర్డర్లో రాజస్థాన్కు మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ధ్రువ్ జురేల్ని వన్ డౌన్లో పంపిస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నా. ఇక ఆ తర్వాత 2 డౌన్లో riyan parag. రియాన్ పరాగ్కు ipl 2024 ఒక బ్రేక్ త్రూ అని చెప్పాలి. ఎందుకంటే ఆ సీజన్లో మనోడు మంచిగా ఆడకపోతే మనోడిని జట్టు నుండి తప్పించేవారు. ఆ తర్వాత ఐపీఎల్ కూడా అన్సోల్డ్ అయ్యేవాడని నేను అనుకుంటా ఉన్నా. కానీ ఐపీఎల్ 2024లో మనోడు వన్ డౌన్లో వచ్చి సూపర్ పర్ఫార్మెన్స్ చేసిండు అనమాట. కానీ మళ్ళీ ఐపీఎల్ 2025కి వచ్చేసరికి ఏమైంది అంటే మనోడిని కొన్నిసార్లు థర్డ్ పొజిషన్లో పంపించారు, అదేవిధంగా కొన్నిసార్లు ఫోర్త్ పొజిషన్లో పంపించారు. కాకపోతే ఈసారి ఈ సీజన్లో అటువంటి ఇబ్బంది అనేది లేకుండా ధ్రువ్ జురేల్ని థర్డ్ పొజిషన్లో పెట్టి రియాన్ పరాగ్ను ప్రతి మ్యాచ్లో కూడా ఫోర్త్ పొజిషన్లోనే బ్యాటింగ్ పంపిస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నా. ఇక ఆ తర్వాత ఫిఫ్త్ పొజిషన్లో ఏ ప్లేయర్ అంటే షిమ్రాన్ హిట్మేయర్. రాజస్థాన్ రాయల్స్కు ఫినిషర్ రోల్ పోషించే మనోన్ని ఎవ్వరు ఊహించిన విధంగా ipl 2025 ఆక్షన్ కంటే ముందు ఆర్ఆర్ జట్టు రిటర్న్ చేసుకున్నది. అదేవిధంగా ఐపీఎల్ 2025లో ప్రతి మ్యాచ్లో ఆడించింది. మనోడు డీసెంట్ పర్ఫార్మెన్స్ చేసిండు. కాబట్టి ఐపీఎల్ 2026లో కూడా మనోడు ఫిఫ్త్ పొజిషన్లో బ్యాటింగ్ చేసి వాళ్ళకి ఫినిషర్ రోలు, అదేవిధంగా ఒకవేళ కావాలి అనుకుంటే యాంకర్ రోల్ కూడా పోషించగలడని నేను అనుకుంటా ఉన్నా.
అందుకే హెట్మేయర్ని 5th పొజిషన్లో పెడతా ఉన్నాను అన్నమాట. ఇక అదేవిధంగా 6th పొజిషన్లో sanju Samson వదిలేసుకొని మరీ ట్రేడ్ చేసుకున్న ప్లేయర్ ravindra jadeja. ravindra jadeja Chennai Super Kings కూడా 6th పొజిషన్లో 7th పొజిషన్లలో బ్యాటింగ్ చేసిండు. కానీ ఇక్కడ రాజస్థాన్ జట్టులో 6th position open ఉన్నది కాబట్టి జడేజా 6th పొజిషన్లోనే వస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నా. ఇక ఆ తర్వాత 7th పొజిషన్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటానంటే మళ్ళీ ఇంకొక ట్రేడ్ ద్వారా వచ్చిన మరో ప్లేయర్ Sam Curran Chennai Super Kings నుండి వెళ్ళి రాజస్థాన్ ట్రేడ్ చేసుకున్నారని మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం కదా. కాబట్టి ఇక్కడ ఈ జట్టులో 7th పొజిషన్లో శామ్ కరణ్ పర్ఫెక్ట్ ఫిట్ అవుతాడు. ఎందుకంటే మనోడు బ్యాటింగ్ చేయగలుగుతాడు, అదేవిధంగా బౌలింగ్ కూడా చేస్తాడు. కాబట్టి 7th పొజిషన్లో శామ్ కరణ్ పర్ఫెక్ట్ సెట్ అవుతాడు రాజస్థాన్ రాయల్స్కు. ఇక అదేవిధంగా 8th position నుండి బౌలర్లను కనుక మనం చూసుకుంటే ఫస్ట్ 8th పొజిషన్లో ఎవరు వస్తే బాగుంటుంది అంటే jofra archer. IPL 2025 ఆక్షన్లో మనోనికి భారీ ధర పెట్టి కొనుక్కున్నారు. కాకపోతే ipl 2025 సీజన్లో ఫస్ట్ హాఫ్ మ్యాచ్లలో మనోడు అంతగానో పర్ఫార్మెన్స్ చేయలేదు. కాకపోతే ఎండింగ్కి వచ్చేటప్పటికి మాత్రం తనలోని బెస్ట్ని బయటకు తీసిండు అనమాట. అయితే మనోడు మంచి బౌలరే కాదు, హిట్టింగ్ కూడా చేయగలుగుతాడు. కాబట్టి 8th పొజిషన్లో ఆర్చర్ వస్తే బాగుంటుంది. ఇక ఆ తర్వాత 9th పొజిషన్లో ఈసారి ipl 2026 mini ఆక్షన్లో 7 కోట్ల కంటే ఎక్కువ ధర పెట్టి కొనుక్కున్న ravi bishnoi Rajasthan రాయల్స్కు 9th పొజిషన్లో సెట్ అవుతాడు అనమాట. ఎందుకంటే మనోడు కూడా కొంచెం స్ట్రైక్ రొటేట్ చేయగలుగుతాడు బ్యాట్ పట్టుకుంటే, అందుకే మనోడు 9th పొజిషన్లో ఉన్నాడు అనమాట. ఇక అదేవిధంగా 10th and 11th ఈ రెండు పొజిషన్లలో కూడా ఫాస్ట్ బౌలర్లు. ఫస్ట్ 10th పొజిషన్లోనేమో Nandre Burger, South Africa pacer అయిన మనోడు ipl 2024లో ఆర్ఆర్ కోసం మంచి పర్ఫార్మెన్స్లు చేసిండు. కాకపోతే ipl 2025లో మనోడికి ఎక్కువ ఛాన్సులు రాలేదు. కాబట్టి ipl 2026లో మనోతోటి పోతే బాగుంటుందని నేను అనుకుంటా ఉన్నా. ఇక అదేవిధంగా 11th పొజిషన్లో సందీప్ శర్మ. అసలు ఎవరు ఊహించిన విధంగా ipl 2024లో రాజస్థాన్ రాయల్స్లోకి ఇంజురీ రిప్లేస్మెంట్గా వచ్చి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు. 2025లో కూడా తన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు అనమాట. కాబట్టి 2026లో కూడా సందీప్ శర్మ తోటి rajasthan royals స్టార్ట్ చేస్తుందని నేను అనుకుంటా ఉన్నాను అనమాట. ఇది రాజస్థాన్ రాయల్స్కి సంబంధించి నేను అనుకునే ప్లేయింగ్ 11. ఇక అదేవిధంగా ఇంపాక్ట్ ప్లేయర్ అంటే రాజస్థాన్కు బ్యాటింగ్ ఇంపాక్ట్ ప్లేయర్ కావాలి అనుకుంటే శుభం దూబే ఉన్నాడు. మనోనికి కొన్ని ఛాన్సులు వచ్చినాయి లాస్ట్ సీజన్లో, అదేవిధంగా అంతకుముందు సీజన్లలో. అంటే మనోడు మంచి పవర్ హిట్టర్ అన్నమాట. కాబట్టి బ్యాటింగ్ ఇంపాక్ట్ ప్లేయర్ కావాలనుకుంటే శుభం దూబే పర్ఫెక్ట్ ఉంటాడు. లేదు బౌలింగ్లో ఇంపాక్ట్ ప్లేయర్ కావాలనుకుంటే మాత్రం ఆల్రౌండర్ కేటగిరీలో యుధ్వీర్ ఉన్నాడు. మనోడు మంచిగా బౌలింగ్ చేస్తాడు, పేసరు. కాబట్టి మనోడిని తీసుకున్నా బాగానే ఉంటుంది. లేదు అనుకుంటే కుల్దీప్ సేన్ ipl 2024లో ఆడిండు ఆర్ఆర్కే. కాకపోతే ipl 2025లో మళ్ళీ మనోనికి ఛాన్సులు రాలేదు. ఇప్పుడు ipl 2026లో ఆర్ఆర్ జట్టులోనే ఉన్నాడు కాబట్టి ఒకవేళ ఇంపాక్ట్ ప్లేయర్గా పేసర్ కావాలి అనుకుంటే యుధ్వీర్నైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే కుల్దీప్ సేన్ అయినా తీసుకోవచ్చు అనమాట. లేదు పేసర్ కాదు ఇంపాక్ట్ ప్లేయర్గా ఒక స్పిన్నర్ కావాలి అనుకుంటే లాస్ట్ టైం ముంబై ఇండియన్స్లో అదరగొట్టిన విఘ్నేష్ పుతూర్ మనోని ఈసారి ఆర్ఆర్ కొనుగోలు చేసింది కాబట్టి ఒకవేళ ఇంపాక్ట్ ప్లేయర్గా స్పిన్నర్ కావాలి అనుకుంటే విఘ్నేష్ పుతూర్ తోటి వెళ్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ జట్టులో తుషార్ దేశపాండే కూడా ఉన్నాడు. మనోడు మంచి మీడియం పేసర్ అన్నమాట.
కాకపోతే మనోనికి మాత్రం ప్లేయింగ్ 11లో ఛాన్స్ కష్టం అనిపిస్తూ ఉన్నది. లేదు మనోనికి ప్లేయింగ్ 11లో ఛాన్స్ కావాలి అనుకుంటే ఒకవేళ ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకుంటే తీసుకునే ఛాన్సులు ఉన్నాయి. ఇది నేను రాజస్థాన్ రాయల్స్కి సంబంధించిన ప్లేయింగ్ 11, అదేవిధంగా ఇంపాక్ట్ ప్లేయర్ అనుకునే జట్టు. మరి నేను చెప్పిన ప్లేయర్లతో మీరు ఏకీభవిస్తారా? లేదు అనుకుంటే ఒక ప్లేయర్ని తీసేసి మరొక ప్లేయర్ని యాడ్ చేయాలనుకుంటే ఎవరిని తీసేయాలనుకుంటున్నారో, అదేవిధంగా ఎవరిని యాడ్ చేయాలనుకుంటున్నారో కామెంట్ చేసినా చెప్పండి.